భారీ పరిశ్రమలు IT శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు Adilabad పర్యటనలో భాగంగా ప్రజాప్రతినిధులు, జిల్లా అధికారులు, కాంగ్రెస్ పార్టీ ఆదిలాబాద్ నిర్మల్ అసెంబ్లీ ఇన్ఛార్జీలు కంది శ్రీనివాసరెడ్డి, శ్రీహరిరావులతో కలిసి స్థానికంగా మూతబడిన సీసీఐ పరిశ్రమను సందర్శించారు. ఫ్యాక్టరీ పరిసరాలను పరిశీలించారు. జీఎం మాట్లాడి ప్రస్తుత పరిస్థితి, ఇతరత్రా వివరాలు ఆరా తీశారు. ఫ్యాక్టరీ పునరుద్ధీకరణకు ప్రభుత్వం తరపున ప్రయత్నం చేస్తామని తెలిపారు. ఇదే విషయమై కేంద్ర పరిశ్రమల మంత్రి కుమారస్వామితో కూడా మాట్లాడినట్లు వెల్లడించారు. వెనుకబడిన Adilabad జిల్లాకు చెందిన పరిశ్రమ పునఃప్రారంభించేందుకు గట్టి సంకల్పంతో ఉన్నామన్నారు. ఇక్కడ ప్రజలకు ఉపాధి కల్పించాలన్న ఆలోచనతో తాము ముందుకు సాగుతామని తెలిపారు. ఇది కేంద్ర ప్రభుత్వ పరిధికి చెందింది కాబట్టి పునరుద్ధీకరణకు రాష్ట్రం తరపున కావలసిన సహకారం అందించడానికి తాము సిద్ధంగా ఉన్నామని స్పష్టం చేశారు.
ये कोई प्राइवेट प्राइवेट पार्टी।
సీసీఐకి సంబంధించిన ఒక ప్రధానమైన పరిశ్రమకు సంబంధించిన అంశాన్ని అనేక సందర్భాల్లో వారు రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన మా పరిశ్రమల శాఖకు సంబంధించి అనేక రిప్రజెంటేషన్ ఇవ్వటం, దానికి తోడు మేము కేంద్రానికి సంబంధించిన పరిశ్రమ శాఖ మంత్రి మరి కుమారస్వామి గారితో కలిసిన సందర్భంలో వారు కూడా అక్కడ ఉండటం, మరి ఈరోజు రాష్ట్రానికి సంబంధించిన ఒక ప్రధానమైన పరిశ్రమను తిరిగి పునఃప్రారంభం చేయాలనే ఒక సంకల్పం మేము ఇక్కడున్న ప్రజాప్రతినిధులకు కానీ అదేవిధంగా అక్కడున్న కేంద్రంలో ఉన్న మంత్రి గారికి చెప్పాం.
వెళ్ళిపోతుంది.
రాష్ట్ర ప్రభుత్వం తరఫున స్పష్టంగా ముఖ్యమంత్రి గారు కూడా ప్రధానంగా Adilabad జిల్లా వెనుకబడిన జిల్లా, ఈ జిల్లాకు సంబంధించిన పరిశ్రమ పునఃప్రారంభం చేయాలనే మా ఆలోచన ఉంది.
ఏక్ బార్ నికాలో.
రాష్ట్ర ప్రభుత్వం తరఫున అన్ని తీర్ల ప్రోత్సాహం ఉంటుంది, సహకారం ఉంటుంది. ఎందుకంటే సీసీఐ ఎస్టాబ్లిష్మెంట్ కూడా కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన అంశం కనుక అన్ని తీర్ల ప్రోత్సాహం చేస్తాం. పునః ప్రారంభం చేసి ఈరోజు ఇక్కడ ఉపాధి కల్పించాలి, ఇక్కడ ఉన్న వారికి వాణిజ్యం, వ్యాపారం, యాన్సిలరీ కూడా వచ్చే అవకాశం ఉంటుంది, చిన్న పరిశ్రమలు కూడా ఏర్పాటు అయ్యే అవకాశం ఉంటుంది. ఆ తరుణంలో మేము పూర్తి స్థాయిలో మా ప్రభుత్వం మీకు అండగా నిలబడుతుందని నేను ఇక్కడ ఉన్న గౌరవ శాసనసభ్యులు శంకర్ గారికి కూడా మరి తెలియజేయటం జరిగింది. దాంట్లో భాగంగానే మా ప్రభుత్వం ఈరోజు చాలా స్పష్టంగా ఒక పరంగా ఉద్యోగ అవకాశాలు కల్పించాలని మేము మొన్ననే నైపుణ్యాన్ని పెంచే స్కిల్ యూనివర్సిటీని ఏర్పాటు చేస్తా ఉన్నాం. ఆ క్రమంలో ఇలాంటి పరిశ్రమలకు కూడా ఈ స్థానికంగా ఉన్న యువతకి ఉపాధి కల్పన అనేది ప్రధానమైన అంశం. దానికి సంబంధించి Adilabad జిల్లాకి పెట్టుబడులు వస్తున్నాయంటే పెట్టుబడులకు సంబంధించిన వాతావరణం ఏర్పాటు కావటం అదొక అంశం. దీనిపై ఆధారపడి నేరుగా ఐదు వందల మందో వెయ్యి మంది డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఉన్న దాదాపు ఇంకా అవకాశం ఉంటుంది ఇంకో వెయ్యి మందికి, ఇంకో రెండు వేల మందికి. దీనిపై ఆధారపడి చిన్న చిన్న వాణిజ్యం, చిన్న చిన్న వ్యాపారం చేసేవారు ఇంకో మూడు నాలుగు వేల మంది ఉంటారు. సో మంచి ఈకో సిస్టమ్, ఒక మంచి వాతావరణం కల్పించే ఇక్కడ దాదాపు రెండు వేల రెండు వందల ఎకరాలు అంటే లైమ్ స్టోన్ క్వారీకి సంబంధించి, ప్రత్యేకించి సీసీఐ వారికి సంబంధించి కూడా దాదాపు ఏడు వందల ఎకరాలు ఇక్కడ ఉన్న తరుణంలో దీన్ని పూర్తి స్థాయిలో ఉపయోగించుకొని మేము మా తరఫున కూడా కలెక్టర్ గారికి తెలియజేస్తా ఉన్నాం. ఇక్కడ ఉన్న ల్యాండ్కి సంబంధించి ఇక్కడ ఉన్న వాస్తవిక పరిస్థితుల గురించి కలెక్టర్ గారికి జైన్ గారికి ఒక రిపోర్ట్ని ఇవ్వమని, దాని తదుపరి కూడా కొత్త టెక్నాలజీస్ వచ్చినాయి, వారు సాంకేతిక పరి పరిజ్ఞానం వచ్చింది, కాలుష్యం తక్కువగా ఉండే మరి ఇలాంటి కంపెనీస్ పరంగా వచ్చే టెక్నాలజీని ఏ విధంగా ఉపయోగించుకోవాలి, లేక ఏం చేయాలి, మరి దీని విషయంలో కూడా స్పష్టంగా ఆలోచన చేయటం జరుగుతుంది. తప్పకుండా మా ఆలోచన, మా దృక్పథం రాబోయే కాలంలో ఈ సిమెంట్ ఫ్యాక్టరీని ఓపెన్ చేయటమే మా లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం తరఫు నుంచి మేము పూర్తి స్థాయిలో మరి వారికి సహకారం అందిస్తూ సీసీఐ వారిని కూడా కోరుతా ఉన్నాం. సీసీఐ వారు ముందుకొచ్చి ఈ పరిశ్రమను ఓపెన్ చేయాలి, కేంద్ర ప్రభుత్వం నిర్ణయం చేయాలి. ఈరోజు ఇక్కడ ఉన్న వనరులు ఉపయోగించుకొని పీపీపీ మోడల్గానా లేకుంటే ఏ అంశంతోనో ఈరోజు ఇక్కడ పరిశ్రమ ప్రధానమైంది. మాకు ఇక్కడ ఉపాధి కల్పన కార్యక్రమం జరగాలి. ఇక్కడ ఉన్న మనకు రాష్ట్రానికి సంబంధించిన ఇంత పెద్ద పరిశ్రమ అని అనుకుంటే ఇక్కడ కూడా ఇన్ని ఇంత ల్యాండ్ ఉండేది ఉండే సౌకర్యం లేదు. సో దీన్ని ఉపయోగించుకొని రాష్ట్ర ప్రభుత్వం కూడా పూర్తి స్థాయిలో సహకారం అందిస్తుందని మేము కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. మరి నా సోదరులు మా ఎమ్మెల్యే గారిని, శంకర్ గారిని కూడా కోరుతా ఉన్నాం. మేము మా ప్రభుత్వం తరఫు నుంచి పూర్తి స్థాయిలో సహకారం ఇస్తాం. కేంద్రం కూడా అదే.